Hi hello everyone, welcome back to Drithi Dairies. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడైతే మనకి సడన్గా రైనీ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి పిల్లల విషయంలో అయితే ప్రతి ఒక్క పేరెంట్స్ చాలా చాలా కేర్గా ఉంటారండి. వాళ్ళందరి కోసం నేనైతే ఒక వీడియో అప్లోడ్.
ముఖ్యంగా.
ముఖ్యంగా ఈ రైనీ సీజన్లో అయితే తప్పనిసరిగా అందరి దగ్గర ఉండాల్సిన మెయిన్ మెడిసిన్స్ ఏంటంటే, నేను చూపించేటి అన్నీ 1 ఇయర్లో పిల్లలకండి. అంటే 9 మంత్స్ నుంచి 1.5 ఇయర్ పిల్లలకి, అది కూడా 8 to 10 kgs ఉన్న వాళ్ళకి మాత్రమే యూస్ చేయాలి ఇవి. ఎందుకంటే మెయిన్గా మనం ఏదైనా చెకప్కి వెళ్ళినా కానివ్వండి, ముందుగా డాక్టర్స్ అయితే మన దగ్గర రిసెప్షనిస్ట్ మన దగ్గర డేటా తీసుకుంటారు కదండి, బేబీ ఏజ్, బేబీ వెయిట్ అని చెప్పేసి. సో దాన్ని బట్టి మనకి డోసేజ్ ఇస్తారన్నమాట. కాబట్టి నేను చెప్పేదైతే ఒకటే అండి, నేను అక్కడ మెన్షన్ కూడా చేస్తున్నాను. ఈ ఏజ్ పిల్లలకి, వెయిట్ పిల్లలకైతే ఇవి తప్పనిసరిగా యూస్ చేయండి. రైనీ సీజన్లో ఎప్పుడు మనకి కరెంట్ ఉండేది తెలీదు. సో స్పేర్లను అయితే తప్పకుండా మెడిసిన్ అయితే అందరూ దగ్గర పెట్టుకుంటారని నేనైతే అనుకుంటున్నానండి. ముఖ్యంగా బేబీ రబ్ అన్నమాట. ఈ బేబీ రబ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి పిల్లలకి. కొంతమంది పిల్లలు డ్రాప్స్ వేసుకోరు, సిరప్ వేసుకోరు. అట్లాంటప్పుడు ఈ విక్స్ అనేది మనము చెస్ట్ దగ్గర, అలాగే పిల్లల ఫర్ హెడ్ దగ్గర అంటే నుదురు దగ్గర, బ్యాక్ సైడ్ వీప్ మీద, అరికాళ్ళకి మనము రాసి సాక్స్ వేసేస్తే తప్పనిసరిగా తగ్గిపోతుందండి. టూ డేస్లో రిజల్ట్ అయితే వచ్చేస్తుంది పిల్లలకి. సో నెక్స్ట్ వచ్చేసి మ్యాక్స్ట్రా సిరప్ అన్నమాట. ఈ మ్యాక్స్ట్రా సిరప్ కూడా చాలా చాలా పవర్ఫుల్ అండి. మనకి ఇవన్నీ నేను 1.5 ఇయర్లో పిల్లలకి అన్నాను కాబట్టి మనం డ్రాపర్తో వేస్తాం కాబట్టి చిన్న బాటిలే ఉంటుంది మనకి, 15 ml అలాగా మనకు ఒక 4 డేస్ దాకా వస్తుందండి. మనకి జలుబు, ముక్కు గారడం అలా ఉన్నప్పుడు మాత్రం మ్యాక్స్ట్రా సిరప్ వాడితే చాలా మంచి యూజ్ ఉంటుందండి మీకైతే. నేనైతే చాలాసార్లు ఇదే ట్రై చేశాను. మ్యాక్స్ అయితే అందరికి ఇదే రాస్తారు. ఈ మ్యాక్స్ట్రా సిరప్ అయితే తప్పనిసరిగా ప్రతి ఒక్క న్యూ మామ్ దగ్గర అయితే ఉండాలండి, ప్రతి ఒక్క పేరెంట్ దగ్గర అయితే ఉండాలి. జలుబు అలాగే కంటిన్యూస్గా అంటే రన్నింగ్ రోస్ ఉన్న వాళ్ళకి ఇదైతే మంచిగా వర్క్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి కుఫ్రిల్ ఎల్ఎస్ అన్నమాట. ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క కాఫ్ సిరప్లో కూడా మెయిన్గా కొన్ని ఉంటాయి అన్నమాట మెడిసిన్. అంబ్రాక్సిడిల్ అని చెప్పేసి, హైడ్రోక్లోరైడ్ అని చెప్పేసి ఇలా ఉంటాయి అన్నమాట కొన్ని కొన్ని. సో అన్నిట్లలో ఒకటే ఉంటుంది కానీ కంపెనీ చేంజ్ ఉంటుందండి. మనం మెయిన్గా మెడిసిన్ అనేది చూసి తీసుకోవాలి. ఇదైతే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, వెంటనే మీకైతే దగ్గు అనేది అయితే తగ్గిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది, మంచి మెడిసిన్ అనమాట ఇది పిల్లలకైతే. డ్రాప్ మోడల్ కాబట్టి 1 ml అయితే వేయాలండి. నేను లాస్ట్లో కూడా చూపిస్తాను. చిన్న చిన్న క్యాప్స్ వస్తాయి కదండి సిరప్స్కి, అలాగే డ్రాపర్తో కూడా మనం 1 ml అంటే అందరికీ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. కంపల్సరీగా ఈ సిరప్ అయితే అందరి దగ్గర ఉండాలండి. 1 ml నేను పిల్లర్ చూపిస్తానండి, అంటే డ్రాపర్ 1.5 ml కానీ అలా ఉంటుంది. మీరు డ్రాపర్ అంతా వేయాలండి ఒక్కసారి.
అలా వేసినట్టయితే కంపల్సరీగా తగ్గిపోతుంది అనమాట. మనం ఎప్పుడు ఇలా మనం ఒక డ్రాపర్ పెట్టి పెట్టుకోవాలన్నమాట సిరప్స్ అన్నీ. వీటన్నిటికీ స్టోరేజ్ బాక్సెస్ కూడా ఉన్నాయండి. నేను మన ఛానల్ అప్లోడ్ చేశాను, ఒకసారి ట్రై చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మెఫ్టాల్ పి అనమాట. ఇది 101 నుంచి 104 జ్వరం ఉన్నప్పుడు మాత్రమే వాడాలండి. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే అందరి ఇండ్లలో కూడా కంపల్సరీగా మనము ఫీవర్ చూసేది ఉంటుంది కదండి, జ్వరం చూసేది, థర్మామీటర్ అయితే కంపల్సరీగా ఉండాలండి. అది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే 2-3 ఇయర్స్లో పిల్లలకి 101 నుంచి 104 ఫీవర్ ఉన్నప్పుడు మాత్రమే ఇది మనమైతే మెఫ్టాల్ పి అనేది మాత్రం వాడాలండి. వెంటనే ఫీవర్ అనేది తగ్గిపోతుంది హై ఫీవర్ ఉన్న వాళ్ళకు కూడా. ఫీవర్ ఉన్నప్పుడు చాలామంది చెద్దర్లు వేసి దుప్పట్లు వేసి పడుకోబెడతారు. అలా అస్సలు పడుకోబెట్టద్దండి. లైట్ వెయిట్ డ్రెస్సెస్ వేసి పడుకోబెట్టాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ క్యాప్తో మాత్రం మనము 1 ml కానీ 2 ml కానీ మనం యూస్ చేయాలన్నమాట. అది కూడా పెద్ద పిల్లలకి నేను చెప్పిన విధంగా. సో ఇది మాత్రం చిన్నపిల్లలకైతే వాడాలండి. సో ఈ సిరప్ వచ్చేసి పారాసిటమాల్ 250 అనమాట. ఇది వచ్చేసి అక్కడ చూస్తున్నారు కదా, నేను మా పాపని హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు నాకు డాక్టర్ గారు సజెస్ట్ చేశారనమాట. నేను అదే చూపిస్తున్నాను మీకు. వాళ్ళు ఏం చెప్పారంటే 99 నుంచి 100 ఉన్న వాళ్ళు మాత్రమే, అంటే 99 నుంచి ఫీవర్ స్టార్ట్ అవుతుంది కదండి, 98 97 అంటే నార్మల్ అనమాట. 99 to 100 ఉన్నప్పుడు మాత్రమే పారాసిటమాల్ 350 250 వాడాలండి. ఇది మాత్రం 3 ml వేయాలి. అక్కడ నాకు చూపిస్తున్నారు చూసారు కదా, డాక్టరే సజెస్ట్ చేస్తారు ఈ మెడిసిన్ నాకు. ఈ 3 ml అనేది మనం వాడాలన్నమాట. దానికి మనకి డ్రాపర్ అనేది సరిపోదు, 3 టైమ్స్ పోయాలి కాబట్టి మనం ఈ క్యాప్తోనైతే యూస్ చేస్తామండి. ఇది ఫీవర్కి సంబంధించిన 2 టైప్ ఆఫ్ మెడిసిన్స్ అండి. కాల్పాల్ సిరప్ అని కూడా ఉంటుంది, అది కూడా యూస్ చేయొచ్చు. సో ఇది వచ్చేసి ఎల్ మాంటోజ్ వచ్చేసి ఏంటంటే దగ్గు, జలుబు, అలాగే ముక్కు కారడం 3 ఉన్న వాళ్ళకి ఇది మాత్రం మనం యూస్ చేయొచ్చండి. ఇది కూడా నాకు డాక్టర్ సజెస్ట్ చేసిందేనండి. కొంతమందికి డస్ట్ ఎలర్జీ ఉంటుంది కదండి చిన్న చిన్న పిల్లలకి, ఎప్పుడైనా వాళ్ళు ఆడుకున్నప్పుడు బయట పిల్లలతో ఆడుకున్నప్పుడు కానివ్వండి, అలాంటి టైంలో 3 వీటికి యూజ్ అవుతుంది అనమాట. 3 in 1 type L Montos అనేది. అది కూడా మనకి 2 ml కానివ్వండి, లేకపోతే 1.5 ml కానివ్వండి పోయొచ్చండి. ఏదైనా మార్నింగ్ ఈవినింగ్ పోస్తే ఎంబటే సెట్ అవుతుంది అనమాట పిల్లలకి. 2-3 డేస్లో ఏదైనా వెంటనే తగ్గిపోదు కదండి, 2-3 డేస్ అయితే తప్పనిసరిగా ఉంటుంది పిల్లలకి దగ్గు కానివ్వండి, జలుబు కానివ్వండి. ఇది వచ్చేసి డి విటమిన్ సిరప్ అనమాట. ఇప్పుడు అంటే న్యూ మామ్స్కి అయితే అప్పుడే పుట్టిన పిల్లలకు కూడా, లేకపోతే 6-9 మంత్స్ ఉన్న పిల్లలకు కూడా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎండ అనేది తగలదు కాబట్టి ఇది కిడ్ రిచ్ D3 అనే విటమిన్ అయితే కంపల్సరీగా మనం వాడాలండి. ఇది మనకి 15 ml bottle అయితే ఉంటుంది. సో దాంట్లో మనమైతే 0.5 ml కానివ్వండి, అంటే ఆ పిల్లర్లో హాఫ్ వరకు పోయాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకి సేఫ్ సైడ్ వాళ్ళ పిల్లర్ కూడా ఒకటి ఇస్తారనమాట, డ్రాపర్. ఆ డ్రాపర్తోని మనమైతే ఫస్ట్ దాన్ని మొత్తం అబ్జర్వ్ చేసుకొని మనం మళ్ళీ డ్రాప్ చేయాలన్నమాట పిల్లల నోట్లో. చూసారు కదా, చిన్న బాటిలే ఉంటుందండి మనకి, ఒక 15 డేస్ వరకు అలా వస్తుందన్నమాట మనకి.
చూస్తున్నారు కదా, ఇది డి విటమిన్ సిరప్ అనమాట. మస్ట్ అండ్ షుడ్గా 1.5 ఇయర్ పిల్లలు వచ్చే వరకు వాళ్ళకైతే కంపల్సరీగా డి విటమిన్ అయితే ఉండాలండి. ఖచ్చితంగా ఈ సిరప్ అయితే దగ్గరగా పెట్టుకోండి న్యూ మామ్స్, న్యూ పేరెంట్స్ కూడా. అలాగే ఇది వచ్చి ఓండమ్ అని చెప్పేసి ఇది వాంతులకు అనమాట. ఇన్ఫెక్షన్కి, వాంతులకి, అంటే పిల్లలు ఏదైనా తిన్న వెంటనే వామిటింగ్ చేసుకోవడం అలా చేస్తుంటారు కదండి.
పిల్లలకి ఎప్పుడైనా వెంట వెంటనే
ఫుడ్ తీసుకోవడం కానివ్వండి, మనం ఎప్పుడైనా జర్నీ టైంలో వెంట వెంటనే ఫీడింగ్ ఇవ్వడము, ఉగ్గు పెట్టడం వల్ల పిల్లలకి ఎప్పుడైనా వామిటింగ్స్ అయినప్పుడు ఇదైతే తప్పనిసరిగా వాడాలండి. ఇది కూడా మనకి 1 ml doctor suggest చేసింది అయితే వాడాలి. ఇది వచ్చేసి పాలిబిన్ అని చెప్పేసి ఇది యాంటీబయాటిక్ అండి. పిల్లలకి ఎప్పుడైనా అనుకోకుండా అసలు వెదర్ కూడా చల్లగా లేనప్పుడు, అలాగే ఏదైనా డస్ట్లు ఏం తగలనప్పుడు పిల్లలకి అనుకోకుండా పిల్లలకి కనుక దగ్గు, జలుబు అలా ఏమన్నా సిక్ అయినట్టు, వామిటింగ్ అయినట్టు అనుకోకుండా అయితే మాత్రము, ఏ రీజన్ లేకుండా పిల్లలు మాత్రం సిక్ అయితే మాత్రము ఈ సిరప్ అయితే యూజ్ చేయొచ్చండి. ఎనర్జీ సిరప్ అన్నమాట ఇది, చాలా బాగుంటుంది. ఇది కూడా 2.5 ml అయితే మనం వేయొచ్చండి పిల్లలకి అది. ఇవన్నీ మా బేబీకి 9 మంత్స్ 10 మంత్స్ ఉన్నప్పుడు ఒకసారి మా బేబీ సిక్ అవ్వడం వల్ల నాకు ఈ మెడిసిన్స్ అన్నీ తెలిసాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి రైనీ సీజన్లో మెయిన్ ఇంపార్టెంట్ నాజల్ డ్రాప్స్ అనమాట. ఈ నాజల్ స్ప్రే అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మనము మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా అంటే 6 అవర్స్కి ఒకసారి వేయమంటారు డాక్టర్ అయితే. 2-2 డ్రాప్స్ వేసినట్లయితే నోస్లో వెంటనే జలుబు అనేది తగ్గిపోతుందండి. సో నేను ఇవన్నీ బేబీకి సంబంధించిన అన్ని డైపర్ బ్యాగ్ ఒకటి మనం మెయింటైన్ చేస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. నేను ఆ వీడియో కూడా పెట్టానన్నమాట మన ఛానల్, ఒకసారి ఖచ్చితంగా మీరు చెక్అవుట్ చేయండి, చాలా మంచి యూస్ఫుల్ వీడియో. సో ఈ విధంగా మనం పిల్లల ముక్కులో కనుక 6 అవర్స్కి ఒకసారి అక్కడ రాశారు డాక్టర్ కూడా, మీరు చూస్తున్నారు కదా. నేను ఏది నా సొంతంగా చెప్పట్లేదండి, అన్ని డాక్టర్ సజెస్ట్ చేసిందే చెప్తున్నాను. అది కూడా చాలా మందిని కనుక్కొని అబ్జర్వ్ చేసి అందరూ మోస్ట్లీ ఇదే వాడుతున్నారు కాబట్టి నేను మీకు సజెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అందరికీ డాక్టర్స్ హాస్పిటల్స్ అందుబాటులో లేకపోవచ్చండి, మన హెల్త్ వల్ల కూడా మన హాస్పిటల్కి వెళ్ళకపోవచ్చు. అలాంటి టైంలో ఇన్స్టెంట్గా ఒక 1-2 డేస్ మంది మనకైతే మెడిసిన్ అయితే దగ్గర ఉండాలండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మెయిన్గా పిల్లలకి డైపర్ ర్యాషెస్ క్రీమ్స్ అయితే కంపల్సరీగా మన దగ్గర ఉండాలండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఓవర్గా ఫీవర్ వచ్చినప్పుడు మెడిసిన్స్ ఎక్కువ వాడడం వల్ల, అలాగే పిల్లలకి ఏదైనా పడని ఫుడ్ అంటే కొత్తగా ఏ ఫుడ్ పెట్టినా పడదు కదండి పిల్లలకి. సో దానివల్ల, అలాగే మనం ఎప్పుడైనా మర్చిపోయినప్పుడు ఒకవేళ 5-6 టైమ్స్ యూరిన్ పాస్ చేసినప్పుడు పిల్లలకి ర్యాష్ అవుతూ ఉంటుందన్నమాట ప్రైవేట్ పార్ట్లలో, అంటే బ్యాక్ కానీ ఫ్రంట్ కానివ్వండి. అలాంటి టైంలో మనం ఏం టెన్షన్ తీసుకోకుండా ఆయిల్ అలాంటివి ఏం రాయకుండా ఇలాంటిది డైపర్ ర్యాషెస్ క్రీమ్ అయితే కంపల్సరీగా యూస్ చేయాలండి. ఇది మాత్రం మనం 6 మంత్స్ నుంచి వాడొచ్చండి. బిఫోర్ 6 మంత్స్ అయితే మనము అంత పిల్లలు అప్పుడే యూరిన్ పాస్ చేయరు, అంత ఫుడ్ పెట్టాం కాబట్టి ఇబ్బంది ఉండదు. ఈ హ్యాపీ నాపీ అనే క్రీమ్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే బెంజైల్ అనేది కూడా చాలా బాగుంటుంది ఆయింట్మెంట్. చూస్తున్నారు కదా, నేనైతే హిమాలయ వాడానండి మా బేబీకి స్టార్టింగ్ నుంచి అన్ని ప్రోడక్ట్స్ చాలా చాలా బాగుంటుంది. ఈ బెటామిల్ జిఎం అనేది కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, కంపల్సరీగా మీ బేబీకి అయితే 1 డేలో అయితే రిజల్ట్ వస్తుందండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ మెడిసిన్స్ అయితే. తప్పనిసరిగా ప్రతి ఒక్క పేరెంట్ ఈ వీడియో చూస్తారు. ఇది మంచి యూస్ఫుల్ వీడియో నేనైతే అనుకుంటున్నానండి. సో నెక్స్ట్ వచ్చేసి ర్యాషెస్కి వేడి కురుపులకు అన్నమాట ఇది.
అటినోడ్ అని చెప్పేసి చాలా మంచి యాంటిమెంట్ అండి. ఇదైతే 100 రూపీస్ 110 ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. పిల్లలకి ఫేస్ మీద ఎక్కడైనా కురుపులైనా కానివ్వండి, పిల్లలకి ఎక్కడైనా దెబ్బ తాకినా కానివ్వండి, గోర్లతో గీరుకున్న దగ్గర కానివ్వండి, అటానోడ్ క్రీమ్ అనేది రాస్తే మాత్రం వెంటనే రిజల్ట్ వస్తుందండి. మార్నింగ్ రాస్తే ఆఫ్టర్నూన్ వరకు అయితే రిజల్ట్ వచ్చేస్తుంది. సో ఈ మెడిసిన్స్ అన్ని మీరు తప్పకుండా వాడతారని నేనైతే అనుకుంటున్నానండి. ఇది ఒక యూస్ఫుల్ వీడియో అని నేనైతే అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను మెడిసిన్స్కి సంబంధించిన ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను మన ఛానల్లో. కాకపోతే సపరేట్గా మెడిసిన్ గురించే చెప్దామని నేనైతే మళ్ళీ ఒకసారి వీడియో చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇలా స్పేర్లో ఒక బాక్స్లోనైతే అన్నీ తీసి పెట్టుకుంటాను. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు ప్రతి మదర్కి ఎక్కడైతే పెడతారో గుర్తుండదు కాబట్టి మనకి ఏదైనా 2-3 ఎక్స్ట్రా ఉండాలండి. సో నేను ఇలాగ డ్రాపర్స్, పిల్లర్స్ అన్న ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటానండి. కవర్తో ఉన్నాయి చూస్తున్నారు కదా. కొన్ని కొన్ని డ్రాపర్స్కి అయితే మనకి ఇలా క్యాప్ కూడా వస్తుందన్నమాట. అంటే ఇన్ఫెక్షన్ లాంటిది ఏం కాకుండా, డస్ట్ పడకుండా ఇలా మనం రొటేట్ చేస్తే క్యాప్ ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ మన పని అవ్వగానే వాటర్లో క్లీన్ చేసేసి ఆ క్యాప్ మనం పెట్టుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, 1 ml 10 ml అంటే మాత్రము మనం దీంతో 5 ఏ ml అన్నా కానివ్వండి దీంతో అన్నిసార్లు పోయాలన్నమాట. అంటే 1 ml అంటే 1 టైం పోయాలి, 2 ml అంటే పిల్లర్ అంతా నింపేసేయాలన్నమాట. డ్రాపర్ అంతా 0.5 అంటే మాత్రం హాఫ్ వరకు నింపాలి. సో ఈ విధంగా నేనైతే అన్నీ అయితే ఇలా దగ్గరకి అయితే పెట్టుకున్నానండి. మనం ఏం తీసుకున్నా 1-2 తీసుకుంటాం కాబట్టి బాక్సెస్, అంటే పిల్లలకి కంటిన్యూస్గా అయితే వాడం కదండి. సో ఆ రకంగా ఇది కూడా మనకి నేను చెప్పాను కదండి వామిటింగ్ సిరప్ ఒకటి ఉంటుందని, దానికి స్పెషల్గా ఇది వాడాలన్నమాట. ఎందుకంటే అది కొంచెమే వేయాలి కాబట్టి ఇలాంటిది యూస్ చేస్తే యూజ్ ఉంటుంది మనకి. సో నెక్స్ట్ వచ్చేసి క్యాప్స్ అనమాట. చూస్తున్నారు కదా, 1.5 అబోవ్ పిల్లలకైతే ఇది మనం వాడాలి. ఎందుకంటే అప్పటికి పిల్లలు నిల్చుంటారు, ఆగం చేస్తారు, సరిగ్గా సిరప్ వేసుకోరు కాబట్టి అప్పటికి టీత్ కూడా వచ్చేస్తాయి కాబట్టి 1 ఇయర్ నుంచి అయితే వాడచ్చండి. దాని మీద మనకి ml కూడా రాసి ఉంటుంది, 0.2.5 3.3 4 ml అని చెప్పేసి. సో నేనైతే ఇవన్నీ అయితే ఎక్కడ పెట్టుకున్నా బేబీ తీస్తుందని చెప్పేసి నేనైతే నా డ్రెస్సింగ్ టేబుల్ అనేది స్టోర్ చేసుకున్నానండి. ఎందుకంటే అది నాకే తెలుస్తుంది ఆ ప్లేస్ అనేది. సో నేనైతే ఇలా స్టోర్ చేసుకున్నాను అనమాట నా డ్రెస్సింగ్ టేబుల్లో. మీకు ఒకవేళ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే నేను డ్రెస్సింగ్ టేబుల్ ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలనేది కూడా మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. నేను వీడియో ఎండింగ్లో కూడా నేను మీకు సజెస్ట్ చేస్తాను. తప్పనిసరిగా మీరు వీడియో చూసి లైక్ చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. ఇప్పుడు నేను చెప్పిన సిరప్స్ అన్నీ 1 ఇయర్ లో పిల్లలకు కాబట్టి ఇప్పుడు 1-2 ఇయర్స్ ఎబో పిల్లలకైతే అదే మోడల్ అండి, అదే సిరప్ కానివ్వండి, కొంచెం మనకి సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. మనకి 1.5 ఇయర్ పిల్లల వరకు అయితే డ్రాప్ మోడల్ ఇస్తారండి. ఇప్పుడు వచ్చేసి మనకి బాటిల్ అంటే సిరప్ మోడల్ ఇస్తారనమాట. చూస్తున్నారు కదా, కుఫ్రీల్ అనేది కూడా నేను చిన్నపిల్లలకు కూడా ఇదే సజెస్ట్ చేశాను. మ్యాక్స్ట్రా కూడా కొంచెం సిరప్ అనేది మనకి వేరే ఉంటుంది కానీ చాలా మంచిగా యూజ్ అవుతుంది. మా బేబీకి అయితే నేనైతే 100% చెప్తున్నానండి.
డైలీ 2 టైమ్స్ వేసానండి, 2 డేస్లో తగ్గిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి కాల్పోల్ 250 mg కూడా మనకి పారాసిటమాల్ అనండి మెడిసిన్ ఉండేది, చాలా మంచిగా యూస్ అవుతుంది. ఇక 2 ఇయర్స్ ఎబో పిల్లలకైతే మనము విక్స్ వేపరబ్ అయితే వాడొచ్చండి. ఎందుకంటే మనకి బేబీ విక్స్ కూడా నేను స్టార్టింగ్లో చూపించాను కదా, అది 1.5 వరకు వాడచ్చు. ఇది మాత్రం 2 ఇయర్స్ ఎబో పిల్లలకైతే యూస్ చేయొచ్చండి, వెంటనే రిజల్ట్ వస్తుంది. ఇది రాసిన వెంటనే ముక్కు కారడం అనేది జరుగుతుందన్నమాట. ఆ రకంగా జలుబు అంతా తగ్గిపోతుంది. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.